హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే కర్రీతో వచ్చేసాను. అదేంటంటే పొట్లకాయ నువ్వుగుండ వేసి కర్రీ. ఇది చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది బాలింతలకి ఇస్తే పాలు కూడా సమృద్ధిగా పడతాయి. ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఈ కర్రీని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రక్తాన్ని వృద్ధి చేస్తుంది. చాలా ఆరోగ్యకరమైన కర్రీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొట్లకాయ తీసుకోవాలి. లేతగా ఉన్న పొట్లకాయ తీసుకుని సన్నగా ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో ఒక అరకప్పు నువ్వుల్ని, ఒక ఐదారు ఎండుమిర్చిని వేసి బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకుని డిష్ అవుట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కోసి తరిగి పెట్టుకున్న పొట్లకాయని కొద్దిగా ఉప్పు వేసి గట్టిగా పిండేసి అందులో ఉండే వాటర్ అంతా పిండేసి ఈ పోపులో వేసుకోవాలి. ఆ వాటర్ పిండేస్తేనే పొట్లకాయ కూర టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేగిన పోపులో ఇలా పిండిన పొట్లకాయ ముక్కలను వేసి బాగా దోరగా వేయించుకోవాలి. మూత పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ నువ్వులు, ఎండుమిర్చిలో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, ఒక గుప్పెడు వేరుశనగ పలుకులు, కొంచెం వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఇలా కచ్చా పచ్చాగా దంచుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ బాండీలో వేసిన ఈ పొట్లకాయ ముక్కల్ని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇవి బాగా మెత్తగా అయ్యి బాగా దోరగా వేగే వరకు వేయించుకుంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. మనం ఈ పొట్లకాయ ముక్కలు ఉప్పు వేసి పిండేటప్పుడు ఉప్పు వేసాం, ఇంచుమించుగా అదే ఉప్పు సరిపోతుంది. ఇందులో ఉప్పు కొద్దిగా తక్కువగానే పడుతుంది. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఈ పొడి కూడా వేసుకుని ఈ పొడి అంతా ముక్కలకంతా పట్టేలా బాగా దగ్గరగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ అయితే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా పక్కన రసం కానీ, సాంబార్ కానీ, మజ్జిగ పులుసు కానీ ఏదైనా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా బాగా వేగిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే నువ్వుగుండ వేసి పొట్లకాయ కూర రెడీ. ఇది రైస్లోకి అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ప్రయత్నించి చూసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. ఈ కర్రీ చాలా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. రైస్కి చపాతీకి అయితే సూపర్ కాంబినేషన్. ఇలా నువ్వుపప్పు, వేరుశనగ పలుకులు వేసి చేసుకుంటే కమ్మ కమ్మగా రైస్లో కలుపుకుంటే నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తారు.
చూస్తున్నారుగా, పొట్లకాయ నువ్వు పప్పు వేసిన కర్రీ రెడీ. ఇది రైస్కి, చపాతీకి, దేనికైనా సూపర్ కాంబినేషన్. నువ్వుపప్పు వేస్తున్నాం, అది కాల్షియం. మనం నువ్వుపప్పు తరచుగా తీసుకుంటూ ఉండాలి. అందువల్ల ఇలాంటి కర్రీస్లో ఇలా వేసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిది. పొట్లకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, రక్తపుష్టి. అందువల్ల దీన్ని తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.